యాస్పి రేషన్ లక్ష్యాల సాధనపై విద్య, వైద్య, సంక్షేమ, అంగన్వాడీ కేంద్రాల్లో మౌలిక సదుపాయాల కల్పనకు, నూతన భవనాలు నిర్మాణానికి ప్రతిపాదనలు అందజేయాలని కేంద్ర హోం సహాయ మంత్రి బండి సంజయ్ అన్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా వ్యవసాయ శాఖ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. అనంతరం మీడియాతో మంత్రి బండి సంజయ్ మాట్లాడుతూ భూపాలపల్లి జిల్లా అభివృద్ధిలో అగ్రగామిగా నిలిచి దేశానికి రోల్ మోడల్గా ఉండాలని ఆయన ఆకాంక్షించారు. పారామీటర్స్పై అధికారులు క్షేత్రస్థాయిలో సమీక్ష సమావేశాలు నిర్వహిస్తూ అభివృద్ధిని పరుగులు పెట్టించాలని ఆయన పేర్కొన్నారు. క్షేత్రస్థాయిలో ప్రజల అవసరాలకు ఏం కావాలో అధికారులకు సంపూర్ణమైనటువంటి అవగాహన ఉండాలని, అట్టి నివేదికలను తనకు అందజేయాలని కేంద్ర ప్రభుత్వం ద్వారా నిధులు మంజూరు కృషి చేస్తానన్నారు. ప్రతి గర్భిణి ఆరోగ్యంగా ఉండాలని గర్భ నిర్ధారణ జరిగినటి నుండే ఆరోగ్య పరీక్షలు నిర్వహిస్తూ రిజిస్ట్రేషన్ చేయాలని తెలిపారు. ఆరోగ్యవంతమైన బిడ్డ జన్మిస్తేనే ఆరోగ్యవంతమైన సమాజం ఏర్పడుతుందని ఆయన పేర్కొన్నారు. జిల్లాలో యాస్పిరేషన్ పారామీటర్లకు 95% పైగా నమోదులు చేస్తున్నారని అభినందించారు. క్షేత్రస్థాయిలో ఎలాంటి చర్యలు చేపట్టాలో అధికారులు సూచనలు చేయాలని సూచించారు.
అందించాలన్న ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఈ సంపూర్ణత అభియాన్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇది నీతి ఆయోగ్, మీకు తెలుసు, నీతి ఆయోగ్ అంటే ఒక స్వతంత్ర సంస్థ. అది దాని ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నాం. ఇలా అంతటా అభివృద్ధి ఒకే విధంగా సాగదు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకమైన అభివృద్ధి ఉంటుంది, కొన్ని ప్రాంతాల్లో అభివృద్ధి జరగకుండా ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో అభివృద్ధి జరగని ప్రాంతాలను అభివృద్ధి చేసి మనం చూపెట్టాలి, అభివృద్ధి జరిగిన ప్రాంతాలను ఇంకా అభివృద్ధి చేయాలని చెప్పి ఒక లక్ష్యంతో ప్రభుత్వాలు ముందుకు సాగుతూ ఉన్నాయి. కాబట్టి దీనిలో భాగంగానే ఒక 6 పారామీటర్స్: విద్య, వైద్యం, పారిశుద్ధ్యం, వ్యవసాయం, పౌష్టికాహారం, ఆర్థిక అభివృద్ధి, ఈ రంగాలను ఎంచుకొని ఎక్కడనైతే ఏ ప్రాంతంలో ఈ విషయంలో వెనుకబడినటువంటి ప్రాంతాలున్నాయో వాటిని గుర్తించి వాటిని ఆ ప్రాంతంలో అభివృద్ధి చేయడమే లక్ష్యంగా ఇలా నీతి ఆయోగ్ దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నది. 2018లో దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం 112 జిల్లాలను సెలెక్ట్ చేసింది. అంటే ఆ జిల్లాలో ఇప్పుడు నేను చెప్పినటువంటి పారామీటర్స్లో విషయంలో వెనుకబడి ఉన్న జిల్లాలు, దాని ద్వారా కూడా ఇంకా అభివృద్ధి సాధ్యమైతలేదు, ఇంకా దీన్ని అమలు చేయలేకపోతున్నామని చెప్పి భావించిన తర్వాత 2023లో ఈ జిల్లాల నుంచి మండలాలకు వచ్చినాం. వాళ్ళు బ్లాక్స్ అంటారు, మనం మండల్స్ వస్తాం, మండల్స్ అంటాం. దేశవ్యాప్తంగా 500 మండలాలను ఇలా నీతి ఆయోగ్ గుర్తించింది. దానిలో రెండు బ్లాక్స్ ఇక్కడ, మన ఈ జయశంకర్ భూపాల్ జిల్లాలో 2 బ్లాక్స్ మనం గుర్తించడం జరిగింది. ఇలా ఉదయం ములుగులో కూడా పర్యటించడం జరిగింది, ములుగులో కూడా రివ్యూ తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ బ్లాక్లలో మనం పూర్తిగా ఈ సంక్షేమ ఫలాలను, అభివృద్ధి కార్యక్రమాలను పూర్తిగా 100% విజయవంతం చేసే ప్రయత్నం, ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించే ప్రయత్నం చేయడం, ప్రజలకి సంక్షేమ ఫలాలను అందించడం, తద్వారా వారిని కూడా సమాన స్థాయికి తీసుకురావాలని చెప్పి ఉద్దేశం యొక్క లక్ష్యమే ఈ సంపూర్ణత అభియాన్ యొక్క ముఖ్యమైన ఉద్దేశం. కాబట్టి ఈరోజు నిజంగా ఇక్కడ ప్రొఫెసర్ జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో నిజంగా కలెక్టర్ గారికి ప్రత్యేకంగా అభినందనలు, వారి సిబ్బంది కూడా ప్రత్యేక అభినందనలు. నేను రివ్యూ చూసిన తర్వాత చాలా అధికారులు చాలా కష్టపడి పనిచేస్తూ ఉన్నారు, చాలా కష్టపడి పనిచేస్తున్నారు. దాదాపు 90 to 100%, 90 నుంచి 100% మధ్యలో ఈ కార్యక్రమాలు విజయవంతంగా కొనసాగుతున్నాయి. నాకు తెలిసి ఈసారి ర్యాంకింగ్లో నెంబర్ 1 వచ్చిన ఆశ్చర్యం లేదు భూపాలపల్లి ఇలా అంత బ్రహ్మాండంగా వాళ్ళు సాగుతున్నది. కాబట్టి దాంతోపాటు ఆ గ్రామాలను కూడా విజిట్ చేసే కార్యక్రమం కూడా మేము తీసుకున్నాం. ఇవాళ ఉదయం కూడా ములుగులో కూడా ఆ గ్రామాన్ని విజిట్ చేయడం జరిగింది. చాలా బ్రహ్మాండంగా ఆ గ్రామంలో సోలార్ సిస్టమ్ ఏర్పాటు చేసారు వాళ్ళే కలెక్టర్ గారు, toilets, water tank, community hall, next anganwadi school కోసం ప్లాన్ చేస్తున్నారు సిఎస్ఆర్ ఫండ్స్ తోని. కాబట్టి ఇట్లా మనం ఆ గ్రామాలను గుర్తించడము, ఆ గ్రామాల్లో ఈ సంక్షేమ ఫలాలు వాళ్ళకు అందుతున్నాయని చూడడము, అందించే విధంగా వాళ్ళను చేయడం, సమాజంలో సమాన స్థాయికి తీసుకొచ్చే.